జిల్లా ప్రజాపరిషత్ స్థాయి సంఘ సమావేశం జడ్పీ చైర్పర్సన్ ఘంటా పద్మశ్రీ అధ్యక్షతన జడ్పీ సమావేశ మందిరంలో జరిగింది. ఈ సమావేశానికి అధికారులు ఎన్నికల ప్రవర్తన నియమావళి దృష్టిలో ఉంచుకుని శాఖల వారీగా ప్రగతి నివేదికను వివరించారు. ఎలక్షన్ మోడల్ కోడ్ ఉన్నందున ఎటువంటి విధానపరమైన నిర్ణయాలు తీసుకోకుండానే సమావేశం ముగించారు. మొదటి స్థాయి సంఘం ప్రణాళిక, ఆర్థిక అంశాలపై జరపగా వేసవిని దృష్టిలో ఉంచుకుని త్రాగునీటి ఎద్దడిపై జిల్లా యంత్రాంగం తీసుకున్న ముందస్తు చర్యలపై అధికారులు జిల్లా పరిషత్ స్థాయి సంఘ సభ్యుల దృష్టికి తీసుకొచ్చారు.
నమస్తే మేడం గారు. విత్ your permission madam గారు, thank you. నేను స్వీప్ నోడల్ ఆఫీసర్ మేడం గారు. ఏ ఒక్కరు ఇద్దరు దొరికినా, నాకు ముగ్గురు దొరికినా నేను స్వీప్ గురించి చెప్తాను ఉంటున్నాను మేడం గారు. సో అందరికీ తెలిసిన విషయమే, Election Commission of India SVEEP activities చేయమని చెప్పారు. దీని ప్రధాన ఉద్దేశం రెండు: ఒకటి పోలింగ్ శాతం పెంచాలమ్మా, అండ్ ఎథికల్ ఓటింగ్ జరగాలి. సో దేశంలో మన పోలింగ్ శాతం అరవై నాలుగు శాతం ఉంది గత ఎన్నికల్లోని. రాష్ట్రంలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు ఏడు శాతం ఉంది. మన జిల్లా ఏలూరు జిల్లాకు వచ్చేసరికి ఎనభై ఎనభై మూడు పాయింట్ ఐదు నాలుగు శాతం గత ఎన్నికల్లో పోలింగ్ నమోదు కాబడింది.
ఒక్క నిమిషం మాట్లాడకండి అమ్మా, ఆయన చెప్తున్నారు.
సో ఈసారి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, మన ఎలక్షన్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ గారు ఇచ్చిన టార్గెట్, అంబిషియస్ టార్గెట్ తొంభై రెండు శాతం మన జిల్లాలోని. ప్రధానంగా మన ఏలూరు అంటే మన ఏలూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉంటాయి మేడం. ఏలూరు నియోజకవర్గంలో అరవై ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా శాతం అత్యంత అల్పంగా ఓట్లు పోలింగ్ నమోదైందన్నమాట గత ఎన్నికల్లో. రెండు వందల పదిహేడు పోలింగ్ స్టేషన్స్ ఉంటే నూట తొంభై ఏడు పోలింగ్ స్టేషన్స్లో రాష్ట్ర స్థాయి కన్నా చాలా తక్కువగా ఉంది. సో దయచేసి విజ్ఞులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ఆ, జిల్లా యంత్రాంగం తరపున, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ శ్రీ ప్రసన్న వెంకటేష్ గారు, కలెక్టర్ గారి తరపున ప్రతి ఒక్కరు కూడా పోలింగ్లోని పార్టిసిపేట్ అవ్వాలి. అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. మీ కుటుంబాలు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఈసారి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎనభై ఐదు శాతం ఎనభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి, నలభై శాతం వికలాంగత్వం ఉన్న వాళ్ళకి హోమ్ పోలింగ్, హోమ్ ఓటింగ్ అనే ఆప్షన్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఉపయోగించుకోవాలి. ఈ రెండు హోమ్ ఓటింగ్ ఇప్పటికే దాని మీద ఆ, నియోజకవర్గాల్లోని ఆ, సర్వే జరుగుతుందమ్మా.
అదే రోజు జరుగుతుందండి అది.
ఎవరు హోమ్ ఓటింగ్కి అర్హత ఉన్నారు, ఎవరు చేయాలని చెప్పి నాకు ప్రత్యేక యంత్రాంగం కూడా ఉంది మేడం గారు. అందరూ దయచేసి గుర్తుంచుకోవాలి, మే పదమూడో తారీఖు పోలింగ్ డేట్. సో రెండోది ఎథికల్ ఓటింగ్. ఏ ఒక్కరు కూడా తమ ఓటు హక్కు అత్యంత విలువైనది. మన హక్కుల కోసం, మన అభివృద్ధి కోసం, సమాజ అభివృద్ధి కోసం, మన భవిష్యత్తు కోసం డాక్టర్ బాబాసాహెబ్ రా- అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుని పవిత్రంగానే ఉపయోగించుకోవాలి కానీ అమ్ముకోకూడదు. సో ఓటుకి నోటు, నోటుకి ఓటు అన్న ప్రసక్తి రాకూడదు. సో విజ్ఞతగా మనమే కాదు, మన చుట్టాలు, మన బంధువులు, మన సమాజంలో ఫ్రెండ్స్ అందరికి కూడా ఓటు హక్కు విలు- విలువను తెలిపి ఖచ్చితంగా ఈ స్వీప్ యాక్టివిటీస్లో అందరం భాగస్వాములు కావాలని కోరుతా ఉన్నాం. అమ్మ, గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ జిల్లాలో, ఏలూరు జిల్లాలో సుమారుగా రెండు వేల కార్యక్రమాలు జరపడం జరిగిందమ్మా. రెండు వేలు ట్రైబల్ ఏరియాలో, గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో అండ్ ముఖ్యంగా అన్ని ప్రాంతాల్లో కూడా మహిళా సంఘాలతోని, జిల్లా పరిషత్ సహకారంతో, పంచాయతీరాజ్ సహకారంతో, అందరి సహకారంతో కూడా, డిఆర్డిఏ సహకారము, ఎక్స్ సర్వీస్ మ్యాన్ సహకారము, అందరు అన్ని డిపార్ట్మెంట్ సహకారంతో ఇంచుమించుగా కూడా, ప్రధానంగా మరి మీడియా వాళ్ళ సహకారం, అందరి సహకారంతో కూడా. సో అందరూ భాగస్వాములను కోరుతూ, అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ప్రతి ఒక్కరు కూడా పోలింగ్ని వినియోగించుకోవాలని, ఓటు ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుతూ నాకు ఇచ్చిన అవకాశానికి ప్రత్యేకంగా ఆ, వస్తాము.
గ్రామాల్లో కూడా వస్తుందండి.
కళాజాత కార్యక్రమాలు అయితే ఇప్పటికీ ఐదు వందల నలభై ఏడు గ్రామ పంచాయతీలు, మూడు వందల గ్రామాలను కళాజాత ప్రోగ్రామ్స్ కూడా చేయడం జరిగింది. మరి వినూత్నంగా అమ్మ పిలుస్తుంది అనే కార్యక్రమాన్ని కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీకారం చుట్టారమ్మా. దాని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఓటు హక్కు తక్కువగా ఉండడానికి కారణం ఏంటంటే చాలామంది ఇతర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేసుకోవడం, ఆ రోజు సెలవైనా సరే పోలింగ్ డే నాడు తిరిగి రాకపోవడం, లేక కొంతమంది స్టూడెంట్స్ ఎవరైతే ఫ్రెష్ స్టూడెంట్స్ ఉన్నారో ఓటు హక్కు కొత్తగా ఉన్న వాళ్ళు వేరే ప్రాంతాల్లో చదువుకుంటూ ఉన్నారు. సో వాళ్ళందరినీ కూడా పిలిపించాలనే ఆలోచనతో వాళ్ళందరికీ కూడా లెటర్స్ కూడా రాస్తూ ఉన్నారు. అమ్మ పిలుస్తుందని అంటే మన మదర్ ల్యాండ్ is calling, అమ్మ పిలిస్తే మనందరం ఎలా పరిగెట్టుకొని వస్తాం మన గ్రామాలకి, అలాగే ఓటు హక్కు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా అమ్మ పిలుస్తుందని ఇన్విటేషన్ కార్డు మనం పంపిస్తున్నాం జిల్లా నుంచి, వాటర్ స్లిప్ కూడా వాళ్ళకి పంపిస్తూ ఉన్నాం. వాళ్ళందరూ వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి. ఏదైనప్పటికీ కూడా మరి డెబ్బై ఏడు సంవత్సరాలు మన స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇంకా ఓటు హక్కు వినియోగంలో అత్యల్ప శాతం నమోదు కావడం అనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈసారి ఇచ్చినటువంటి నినాదం కూడా nothing like voting, I vote for sure అని చెప్పి ఒక స్లోగన్ ఇచ్చిందమ్మా ఈ నేషనల్ ఓటర్స్ డే నాడు. ఓటు హక్కు మించింది ఏదీ లేదు, ఖచ్చితంగా మనం ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్తున్నారు. కాబట్టి మీరు అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి, ఎథికల్ ఓటింగ్లో భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. నాకు ఇచ్చిన స్టాండింగ్ కమిటీ సభ్యులందరికీ, ముఖ్యంగా గౌరవ చైర్పర్సన్ గారికి, సీఈఓ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నానమ్మా. నమస్తే madam.
Sir ఇప్పుడు అది
Thank you thank you.
Thank you D P O గారు.
మాకు ఏజెన్సీ ప్రాంతానికి మేడం, మాకు పోలవరం కాన్స్టిట్యున్సీలో ఏడు మండలాలు మేడం.
అదే ఈ వాళ్ళ.
ఈ ఏజెన్సీ.